కొమరోలు మండలంలో అన్ని పంచాయతీలలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ స్వర్ణ పంచాయతీ గ్రామ సభలు నిర్వహించి నూతన పనుల కొరకు నిర్ణయాలు తీసుకున్నట్లుగా ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో గ్రామ సభలు నిర్వహించి ఉపాధి హామీలో చేయవలసిన పనులపై నిర్ణయం తీసుకున్నట్లుగా ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి నరసయ్య తెలిపారు. ఇందులో భాగంగా కొమరోలు గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి ఆధ్వర్యంలో స్వర్ణ గ్రామ పంచాయతీ గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో ముఖ్య అతిథులుగా జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, పంచాయతీ సర్పంచ్ దండు శశికళ, మండల విస్తరణాధికారి ఆదాం షఫీ, ఎంపీటీసీలు మౌలాలి, సుబాని, తిరుపతి రాజు పాల్గొన్నారు. ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి మాట్లాడుతూ 2024-25వ ఆర్థిక సంవత్సరానికి గ్రామ సభలు నిర్వహించి అందులో ప్రజలు పాల్గొని ప్రజాప్రతినిధులు అభిప్రాయంతో పనులు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిందని, అందులో భాగంగా గ్రామసభ నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ పథకంలో ఉన్న పనులలో గురించి వివరించారు. అనంతరం జడ్పీటీసీ సారే వెంకటరాయుడు, సర్పంచ్ దండు శశికళ మాట్లాడుతూ జాతీయ ఉపాధి హామీలో పంచాయతీలోకి కావాల్సిన పనులపై గ్రామసభ ద్వారా నిర్ణయాలు తీసుకోవడం, వాటిని త్వరితగిన అమలు చేయడం జరగాలని, ఈ పనుల ద్వారా ఉపాధి హామీలో కూలీలకు కూడా పనులు దొరుకుతాయన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరారు. కొమరోలు పంచాయతీ వరకు గేదెల షెడ్డు ఒక చోట, పండ్ల మొక్కల పెంపకం 2 చోట్ల, కుంటపూడిక తీసివేత 5 చోట్ల, చెక్ డ్యాం వద్ద పూడిక తీసివేత 3 చోట్ల, ఖండిత కందకాలు 2 చోట్ల, శ్మశానంలో కంప తొలగించడం ఒక చోట లాంటి 15 నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు, మహిళలు, ప్రజలు, ఉపాధి హామీ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు ఇతరులు పాల్గొన్నారు. గ్రామీణ